తైలాభిషేకము, ఆనంద నిలయము, ఆత్మాభిషేకము, నా హృదయానందము. తైలాభిషేకము, ఆనంద నిలయము, ఆత్మాభిషేకము, నా హృదయానందము. నిలుపుమా నింపుమా, నీ త్రోవలో నడుపుమా. నిలుపుమా నింపుమా, నీ సేవలో నడుపుమా. నిలుపుమా నింపుమా, నీ అభిషేకం పంపుమా. నిలుపుమా నింపుమా, నీ అభిషేకం నింపుమా, నీ అభిషేకం నిలుపుమా. పస్కా పశువుగా రక్తాభిషేకము, రక్తవర్ణుడై ప్రేమాభిషేకము. పగటి వేళలో మేఘాభిషేకము, మేఘాసీనుడై మహిమాభిషేకము. నిలుపుమా నింపుమా, నీ త్రోవలో నడుపుమా. నిలుపుమా నింపుమా నీ సేవలో నడుపుమా. నిలుపుమా నింపుమా నీ అభిషేకం పంపుమా. నిలుపుమా నింపుమా నీ అభిషేకం నింపుమా, నీ అభిషేకం నిలుపుమా. మారా నీళ్ళతో మధురాభిషేకము, కానా విందులో జీవాభిషేకము, ఆకలి బాధలో మన్నాభిషేకము, ధన్యత కొండపై వాక్యాభిషేకము. నిలుపుమా నింపుమా నీ త్రోవలో నడుపుమా. నిలుపుమా నింపుమా నీ సేవలో నడుపుమా.
నరులను చేద్దామనుకునేటటువంటి సందర్భంలో కూడా మరి అక్కడ ముగ్గురు అంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మ మొదటి నుంచి ఉన్నటువంటి వారే. ముగ్గురు ఒక్కరు, ఒక్కరు ముగ్గురు అని అర్థం చేసుకోవాలి మనం. ఇంకా ఇక్కడ ఒక మాట మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పరుగులెత్తుట. కన్నులెత్తుట అంటే ఏం చెప్పుకున్నాం మనము? తేరి చూచుట, పరిశీలన చేసి చూచుట. ప్రతి దాన్ని కూడా ఏం చేయాలంటే గుడ్డిగా నమ్మొద్దు. మీరు ఏం చేయాలి? పరిశీలన చేసి తెలుసుకోవలసినటువంటి వారమైన ఇది మంచిదా కాదా, ఈ అడుగు వేయటం అనేటటువంటిది నాకు మేలా కాదా, మంచి దారిలో వెళుతున్నానా లేదా అనేటటువంటి ఆ ఆలోచనతో మనం ఉండి పరిశీలన చెయ్యాలి. యెహోవా కనిపిస్తున్నారు అనుకున్నారు, కన్నులెత్తి పరిశీలనగా చూసినప్పుడు ముగ్గురుగా ఆయన దగ్గరికి వచ్చేసినట్లుగా కూడా మనం చూస్తూ ఉన్నాం. వచ్చేసారు అక్కడికి, బాగుంది అక్కడ వరకు కూడా. ఇప్పుడు ఏం చేశారంటే వెంటనే ఎదుర్కొని పరిగెత్తి నేల మట్టుకు వంగి ఏం చేశారమ్మా? నేల మట్టుకు వంగి ఆయన చేసినటువంటి పనులు. కనుక ఇదనమాట గురి కలిగినటువంటి వారి దగ్గర ఉండేటువంటి లక్షణాలు. అశ్రద్ధగా ఉండరండి, ఎప్పుడు కూడా బద్ధకంగా ఉండరండి. బద్ధకంగానూ ఉండరు, అశ్రద్ధగా కూడా ఉండరు. శ్రద్ధ కలిగినటువంటి వారే. గురి ఉంటే కనుక, నీకు ప్రార్థనకి వెళ్ళాలని గురి ఉంటే కనుక, నీకు ఉద్యోగం చేయాలని గురి ఉంటే కనుక, నువ్వు ఇది పాస్ అవ్వాలని గురి ఉంటే కనుక నువ్వు అశ్రద్ధగా ఉండవు, బద్ధకస్తుడిగా ఉండవు. నువ్వు బద్ధకం అనేటటువంటిదే మన దగ్గర పనికిరావడానికి వీలు లేదు. కనుక ఎన్నాళ్ళు అలా కూర్చుని ఉంటావు నువ్వు దేవుని సన్నిధిలోకి వెళ్లకుండా? ఎన్నాళ్ళు చేతులు ముడుచుకుని కూర్చుని ఉంటావు నువ్వు? ఎన్నాళ్ళు? అందుకే మరి సోమరిగాడు గురించి ఎప్పుడు ఎక్కడ రాశారండి చెప్పాలి మీరు.
సోమరవాడు గురించి ఎక్కడుంది నాన్నగారు? సోమరవాడు గురించి ఎక్కడ రాయబడి ఉంది? ఎక్కడ? సామెతల గ్రంథము 6వ అధ్యాయము 6వ వచనం చూస్తే కనుక వాడు ఏం చేస్తాడంట? బద్ధకంతో అంటే లేవడంటండి. లేవడు, లేపి కొద్దీ ఇంకా పడుకోండి, లేపి కొద్దీ ఇంకా పడుకోండి, ఇంకా కొంచెము కురికెదను, ఇంకా కొంచెము పరుండేదను అని కాళ్ళు ఇటేపుకి అటేపుకి వేసుకుని, అలాంటి బద్ధకం అసలు మన జీవితాలు మన డిక్షనరీలో ఉందా అసలు? మనం మొదలెట్టింది మొదలుకొని ఇంకా జీవితం మొదలెట్టింది మొదలుకొని బద్దకించి పడుకునేటటువంటి రోజులు ఉన్నాయి. ఒకసారి ఆలోచించండి. అలా బద్ధకం వచ్చిందమ్మా అందుకనే పడుకుని, నిద్ర వచ్చి నిద్రపోతాము, ఒళ్ళలిసి నిద్రపోతాం, ఒళ్ళలిసి నిద్రపోతాం. బద్ధకం వచ్చి కాదండి, ఒళ్ళలిసి నిద్రపోతాం. ఒకవేళ ఒక అనారోగ్యం ఉంటే పడుకుంటాం మనం. కనుక పడుకునేటువంటి పరిస్థితి కాదు. ఎప్పుడైతే మనం రెస్ట్ తీసుకుంటామో అరెస్ట్ చేస్తాడంటే సాతానుడు, అరెస్ట్ చేస్తాడంటే వాడు వచ్చేసి సంఖ్యలు వేసేస్తాడనమాట. బలహీనత మన దగ్గర కనపడితే చాలు. అందుకే ఆకలి కొనగా ఎవరు? యేసుక్రీస్తు ప్రభు వారు 40 రోజులు కూడా కొండ మీద, అరణ్యంలో కొండ మీద ఆయన ఉపవాసం చేసినప్పుడు ఆయన 40 రోజులు అయిపోయిన తర్వాత దిగి వస్తుంటే కొంచెం ఎక్కడ కనిపెట్టేసిందో చూడండి ఆ సాతానుడు. ఆయనకు ఆకలి కొనగా వెంటనే వచ్చేసి, ఎందుకయ్యారా ఆకలి అయిపోయి నువ్వు 40 రోజులు కదా ఇక్కడ పడేడుతున్నావు, నువ్వు నీకు ఆకలేస్తుంది కూడా కదా, ఇప్పుడు ఆకలి అయిపోతే అనుకోవచ్చు ఆకలేస్తుంది కదా, ఈ రాళ్ళు రొట్టెల మాదిరిలోనే ఉంటాయంట ఆ కొండ మీద, ఈ రాళ్ళు రొట్టెవుగా కంటే అయిపోద్ది కదా, తినేయచ్చు కదా అని ఆకలి తీర్చుకోవచ్చు. చూసారా, అలాంటి ప్లాన్ చేస్తుంది అనమాట, పడేయడానికి అరెస్ట్ చేస్తుంది మనకి. కనుక రెస్ట్ తీసుకోవద్దు, బద్ధకంగా ఉండొద్దు, అశ్రద్ధగా ఉండొద్దు. దేవుని బిడ్డలమైనటువంటి మనం ఎప్పుడూ కూడా పని చేస్తూనే ఉండాలి. దేవుడు జీవము కనుక ఆయన ఎప్పుడు కూడా పని చేస్తూనే ఉంటాడట. దేవుడు ఎవరై ఉన్నారండి? జీవము, అందుకే కదా అస్తమాన మట్టి బిడ్డ చంటి బిడ్డ అని చెప్తున్నాను. జ్ఞాపకం చేసుకోండి ఒకసారి మీరు ఎవరైనా సరే. మట్టి బిడ్డ ఇక్కడ పెట్టాము, చంటి బిడ్డ ఇక్కడ పెట్టాము, ఏది కదులుతుంది ఏమండి చెప్పాలమ్మాయిలు? బిడ్డలో ఏముంది కనుక? జీవం ఉంది కనుక అది కదులుతుంది. అది ఇలా మెదులుతుంది, అది అలా మెదులుతుంది, పడిపోతుంది, లేకపోతే పైకి లేస్తుంది. ఇది మట్టి బిడ్డ, వాడంతే మట్టి బిడ్డ పట్టుకొచ్చి ఇక్కడ పెట్టామనుకోండి, అది ఏం చేస్తూ ఉంటుంది? ఎక్కడ పెట్టింది అక్కడే ఉంటుంది. జీవము లేదు కనుక నీలో జీవం ఉంది, నీలో ప్రాణం ఉంది, తింటున్నాం, తాగుతున్నాం. ఈ అశ్రద్ధ ఎక్కడి నుంచి వచ్చింది ఒకసారి అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం కనుక పరుగెత్తుట. అందుకే మరుగుజ్జుతనం ఉండడానికి వీల్లేదటండి. పరుగెత్తుటలో మరుగుజ్జుతనం, మరుగుజ్జు వాళ్ళు పరిగెడతారట, మామూలు అజానుభావులు కూడా పరిగెడతారట. పందెరంగంలో ఆ మరుగుజ్జు అని అంటే అరగజముడు అనేవాడు మా చిన్నప్పుడు సర్కస్లోకి పొట్టోడిని తీసుకొచ్చేవారు. ఆడు కొన్ని విన్యాసాలు చేస్తుంటే ఓ పక్క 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 నవ్వుతూ ఉండేటువంటి వారు. అలాంటి విన్యాసాలు చేయడానికి తీసుకొచ్చినట్టు అరగజముడు వచ్చాడు, అరగజం వచ్చాడు అనేవారు. ఆడు అరగజమే, కొలిసి ఎంత కొలిసినప్పుడు కూడా అరగజమే ఉంటాడు.
ఆడికి వయసు, ఆడితో పాటు పుట్టినటువంటి తమ్ముడు లేకపోతే వాళ్ళ అన్నయ్య బాగానే ఉంటారు, అజానుబాహులై ఉంటారు. కానీ ఇతనికి అమ్మ ఏం చేస్తుంది? తేడాగా పెడుతుందా వాళ్ళకి వీళ్ళకి? చెప్పండి ఒకసారి. అమ్మ ఏది కూడా తేడా పెట్టేటువంటి పరిస్థితి ఉండదు. అమ్మ వాడికి వీడికి కూడా సమానంగానే పెడుతుంది. ఎందుకు మరి మరుగుజ్జులైపోయారు? శరీరం యొక్క తత్వము, శరీరం యొక్క తత్వం. ఎందుకంటే అన్నీ బాగానే తింటున్నాం కానీ లేవలేకపోతున్నాం, అన్నీ బాగానే తింటున్నాం, బాగానే చేసుకుంటున్నాం కానీ లేవలేకపోతున్నాం, బద్ధకం వచ్చేస్తుంది, అశ్రద్ధ వచ్చేస్తుంది. అందుకే ఎక్కడోళ్ళం అక్కడే ఉంటున్నాం మనం, ఎక్కడోళ్ళం అక్కడే ఉన్నాం. మనలో ఉన్నటువంటి టాలెంట్స్ ఏమి కూడా బయటికి రావట్లేదు. టాలెంట్స్ ఏమి బయటికి రాకపోతే మనము రూపాయి తెచ్చుకోలేము, కుటుంబాన్ని పోషించుకోలేము, మనము తినలేము. అందుకే అశ్రద్ధ బద్ధకం కూడా పనికిరావడానికి వీల్లేదు. ఈ మరుగుజ్జు వాళ్ళలాగా ఉంటున్నామేమో మన యొక్క ఆత్మీయ స్థితి. ఆత్మీయ స్థితి ఎలాగుంటుందండి? మరుగుజ్జుతనంగా ఉంటున్నామేమో. దేవుని దగ్గరికి చేయవలసినటువంటి ప్రార్థన చేయలేకపోతున్నామేమో, దేవుని దగ్గర రావాల్సినటువంటి సమయం మనం రాలేకపోతూ ఉన్నామేమో. కనుక ఇది మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన మరుగుజ్జుతనం ఉంటే కనుక పరుగులు ఎత్తలేము, పరుగులో మనము పందెంలో గెలవలేము. మనకి ఇంకా పందెంలో గెలగకపోతే బహుమానాలు ఎలాగొస్తాయి మనకి? ఒక బహుమతి పొందాలంటే కష్టపడాలి. ఒక అడ్డగీత గీస్తారు ముగ్గుతోటో దేనితోటో. ఇక్కడి నుంచి మళ్ళీ ఎక్కడికి పరిగెత్తాలో నడకో పరుగో మొత్తం మీద వెళ్ళాలో అక్కడ కూడా ఒక గీత గీస్తారు. ఇప్పుడు ఇక్కడ బద్దె మీద నిలబడితే 1 2 3 అంటారు. 3 అనేసరికి పరిగెత్తేయాలి. ఎవడు ముందు వెళ్తున్నాడో వాడికే ఆ పరుగు పందెంలో బహుమతి, ఫస్ట్ లేకపోతే బెస్ట్ అవార్డులు ఇస్తూ ఉంటారు. ఈ మరుగుజ్జు వాడికి కాలు బాగా కాలు కలిగిన వాడికి పందెం పెట్టారనుకోండి, ఎవరు నెగ్గుతారండి? కాలు గలవాడే నెగ్గుతాడు. ఎందుకంటే ఆడు కాళ్ళు పెద్దగా ఉంటాయి కాబట్టి ఒక అంగల అంగల మీద వెళ్ళిపోతాడు సులువుగా. వీడు కాళ్ళు ఇక్కడిక్కడే ఉంటాయి, ఇంతే ఉంటుంది కాబట్టి ఇక బాతులాగా ఇక్కడే ఉంటాడు. ఈ అడుగు ఎన్ని అడుగులు ఇయ్యి వెళ్ళలేడు. కుందేలు తాబేలులాగా ఉంటుంది అనమాట. కుందేలు తాబేలులాగా పరిస్థితులు ఉంటాయి. అందుకే ఈ మరుగుజ్జుతనం ఉండడానికి వీళ్ళు విశ్వాసులమైనటువంటి మనకు పరుగులెత్తేటటువంటి పరిస్థితి కావాలి. ఉరుకులెత్తాలి, పరుగులెత్తాలి దేవుని కొరకు. కార్యసాధకుడు ఎవరైనా సరే పరుగులు ఉరుకుల మీదే ఉంటాడట. వాడే కార్యదీక్ష కలిగినటువంటి వాడు. కార్యదీక్ష కలగాలటండి. కార్యదీక్ష అంటే ఏంటి? ఒక పనిని సాధించాలి. కార్యదీక్ష అంటే చెప్పండి అర్థం అమ్మాయిలు. కార్యదీక్ష ఉండాలి. ఒక పని మనం పెట్టుకున్నామంటే దాన్ని సాధించి తీరాలన్నమాట. కార్యదక్షుడు అంటారు. కార్యదీక్ష కలిగినటువంటి వారమై ఉండాలని దేవుని యొక్క వాక్యం మనం సెలవిస్తుంది. అందుకే గురి కలిగినటువంటి వారమై ఉండాలి. గురి కలిగినటువంటి వారమై కనుక ఒక ఉద్దేశం పెట్టుకున్నామంటే దాన్ని సాధించాలి అని.
కనుక బైబిల్ రాయాలని పెట్టుకున్నారు, గురి కలిగినటువంటి వారే అన్నారు. రాస్తున్నారా లేదా? రాశారా లేదా? ఏసు రక్తం విజయమని రాయాలి 1,00,000 సార్లు అనుకున్నారు, రాస్తున్నారు. పోనీ అదైనా చేస్తున్నారా మీరు? అదైనా చేస్తున్నారా? ఏసు రక్తం విజయమన్నా రాయగలుగుతున్నారా? ఏసు రక్తమే జయమన్నా రాయగలుగుతున్నారా? దేవుని యొక్క కార్యక్రమాల్లో ఎంతవరకు మనం ముందుకు ఉండగలుగుతున్నామో అది మనము మనల్ని మనమే ప్రశ్నించుకోవాలటండి. మనల్ని మనమే ప్రశ్న వేసుకోవాలి. ఎంతవరకు దేవుని యొక్క మరి పనులు నేను చేయగలుగుతున్నాను, ఎంతవరకు దేవుని సంతోష పెట్టగలుగుతూ ఉన్నాను. ఇలా చేయటం వల్ల దేవునికి సంతోషము, దేవునికి ఏం కలుగుతుంది? సంతోషం కలుగుతుంది. సంతోషం కలిగించే వారముగా మనం ఉంటూ ఉన్నామా? ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. అందుకే పౌలు గారు చెప్తున్నటువంటి మాట, మరి లూది అనేటటువంటి మరి పుతోను దెయ్యం పట్టినటువంటి వీళ్ళందరినీ కూడా దేవుడు రక్షించుకున్నాడని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. అలాగే చెరసాల వేయమైనటువంటి చెరసాల అధికారి కూడా ఏం చేశాడనమాట అండి, కుటుంబం అంతటినీ కూడా ఏం చేయగలిగాడండి? రక్షించుకోగలిగాడు. కుటుంబం అంతటినీ కూడా రక్షించుకోగలిగాడని మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. గురి కలిగినటువంటి, అందుకే బాణాన్ని ఉపయోగించామంటే గురి కలిగి మనం ఒక పండుని ఒక రాయి ఇచ్చుకుంటామండి. మామిడి చెట్టు దగ్గరికి వెళ్తాం, అక్కడికి వెళ్ళి ఒక రాళ్ళు ఇచ్చుకుంటాం. మరి ఒకే ఒక రాయితో కొట్టేవాళ్ళు ఉంటారా? కాయని 4-5 రాళ్ళు వేసినా కూడా కొట్టలేని వాళ్ళు కూడా ఉంటారు. అందుకే ఐఏఎస్ పరీక్షలు కూడా ఏం చేస్తున్నారు సార్, 4-5 సార్లు, 6 సార్లు, 10 సార్లు కూడా మరి పరీక్షను అటెంప్ట్ చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ దీక్ష పూనుకుని ఉన్నారు కాబట్టి, దీక్ష పూను అది సాధించాలనుకున్నారు కాబట్టి 1-2 సార్లు ఫెయిల్ అయిపోయినప్పుడు కూడా మరలా వాళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ కోచింగ్కి వెళ్తారు, మళ్ళీ కష్టపడతారు, మళ్ళీ ఆ యొక్క సీటు సంపాదించుకోగలుగుతారు. అది మనం గురి కలిగినటువంటి వారమై ఉండాలని దేవుడు మనకు సెలవిస్తూ ఉన్నాడు. అలాగే అన్న అనేటువంటి స్త్రీని, ఎందుకంటే మరి మదర్స్ డే అని చెప్పుకున్నాం నిన్న, మదర్స్ గురించి చెప్పుకోవాలి, ఇప్పుడు టైం కాదనుకోండి. ఏంటంటే గురి కలిగినటువంటి ప్రార్థన గురి ఉన్నదటండి. ఎవరికో తెలుసా, పిల్లలు లేనప్పుడు పిల్లలు కావాలని ప్రార్థన గురి, పిల్లలు లేనప్పుడు పిల్లలు కావాలని. అందుకే మరి ఏంటి సంతాన సాఫల్య కేంద్రం అంటే బైబిల్ కూడాను. ఎక్కడ డాక్టర్లు కాదు, దేవుడిస్తేనే డాక్టర్లు కూడా చేయగలుగుతారు. సంతాన సాఫల్య కేంద్రము ఎవరెవరును? షారా గారా, అన్నాగారా, ఎలిజబెత్ గారా, సంసోను తల్లా, వీళ్ళందరూ కూడా ఏంటి సంతానం లేకపోతే దేవుడి దగ్గర నుంచి వారు అడిగి పొందుకున్నటువంటి. అందుకే అన్నాను గురించినటువంటి మాట మరి మార్టిన్ లూథర్ గారు కూడా బంధించబడినటువంటి బైబిల్ నాకు కావాలి ప్రభు అని ప్రార్థన చేస్తే అన్నా గారి యొక్క ప్రార్థన దేవుడు తెలియజేశాడట. ఆ మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము 17వ వచనములో ఉంది. కనుక ఏమనంటే సమూయేలు అనేటువంటి బిడ్డను ఆమె కనుక్కోగల ప్రార్థనకు నెరవేర్పు. సమూయేలు అనగానే ప్రార్థనకు నెరవేర్పు అనేటువంటి మాట మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక ఈ పౌలు గారు గురి కలిగినటువంటి వాడే ఏం చేశాడమ్మా, మనకు రాసి పెట్టాడండి. ఆయన గురి కలిగి ఉన్నాడు, పరుగులెత్తుతూ ఉన్నాడు, ఉరకలెత్తుతూ ఉన్నాడు. ఆయన చెరసాల్లో ఉండి కూడా ఇంక నేనేం చేయనని చేతులు ముడిచిపెట్టి కూర్చోలేదు. నాకేముంది, ఇంక నేనేం రాయగలుగుతాను, చెరసాల్లో ఉన్నాను, నాకు పెన్ను ఎవడిస్తాడో, కాగితం ఎవడిస్తాడో, ఏం రాయగలుగుతాను నేను అని ముడిచిపెట్టుకుని ఉండలేదండి. అతను ఏం చేశాడండి, చెరసాల్లో ఉన్న గురి చెదరనివ్వలేదు. అది మనం గమనించాలి. చెరసాల్లో ఉన్నప్పటికీ కూడా గురి చెదరనివ్వలేదు. ఎంత గొప్ప ఏర్పాటు ఇది. కనుక గురి చెదరనివ్వద్దు. ఎన్ని కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, ఉపద్రవాలు వచ్చినప్పటికీ కూడా. అందుకే 10th class పరీక్షలు రాసేటప్పుడు తండ్రి చనిపోతున్నాడని మనకి టీవీలో చూపిస్తూ ఉంటారు. తండ్రి చనిపోయిన శవం అలాగ ఉన్నప్పుడు కూడా పరీక్ష రాసి వచ్చేసే పిల్లల్ని కూడా చూపిస్తూ ఉన్నారు. ఎందుకంటే మళ్ళీ పరీక్ష రాయడానికి ఉండదు టైము, మళ్ళీ ఒకవేళ మళ్ళీ పరీక్ష రాయాలంటే ఇంకో సంవత్సరం పట్టేస్తుంది. కనుక అప్పటికప్పుడు గురి చెదరనివ్వకుండా గురి కాపాడుకునేటటువంటి వారై ఉన్నారని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన యేసుక్రీస్తు ప్రభు వారు గురి చెదరనివ్వలేదు. పౌలు గారు గురి చెదరనివ్వలేదు. ఏ ఆత్మ అయితే ఇప్పుడు చూడండి, మరి సమరయ స్త్రీ దగ్గర ఏం చేశారనమాట అండి, ఆకలి కొనిన వాడిగా అక్కడ కూర్చుంటే వాళ్ళందరూ కూడా శిష్యులైన వారు పట్టణంలోకి వెళ్ళారు. ఏం తేడానికి? ఆహారం తేడానికి వెళ్ళారు. ఈ లోపల కుండ పట్టుకుని వచ్చింది, కడవ పట్టుకుని వచ్చింది సమరయ స్త్రీ. గురి నిలిపాడు అనమాట. ఆయనకు ఒక గోల్ ఉంది, అక్కడ సమరయ స్త్రీని పట్టుకోవాలి నేను, ఒక అడవి పావురం, అది అడవి పావురాన్ని పరిశుద్ధ పావురంగా చెయ్యాలి అనే తలంపుతో ఆయన అక్కడ కూర్చో బావి దగ్గర ఒక బాటసారి అలిసిపోయి కూర్చున్నట్లుగా కూర్చుని ఉన్నారు. అతన్ని చూసి ఆవిడ ఏం చేసిందంటే కుండ ఖాళీ చేసుకుని ఆ కుండ పట్టుకుని వచ్చింది. నీళ్లు తోడే నెపంతో అతనితో మాట్లాడొచ్చని, ఎందుకంటే ఆమె వృత్తి అటువంటిది కనుక. యేసు ప్రభు వారేమో ఆమెను పట్టుకోవాలనుకుంటున్నారు. శరీర రీత్యా అతన్ని పొందాలనుకుంటుంది ఆమె, కానీ ఆత్మీయ రీత్యా ఆ ఆత్మను పట్టుకోవాలని యేసుక్రీస్తు ప్రభు వారు అక్కడ ఎదురు చూస్తూ ఉన్నారు. కనుక ఇక్కడ మనం ఆలోచన చేయవలసింది ఏంటంటే, ఆ గింజలు చల్లాడంటండి ఆయన. ఎవరో అడుగు పావురానికి వాక్యం అనేటటువంటి గింజలు చల్లారు. దైవజనులు చెప్పినటువంటి మాటలు, తండ్రి గారు మనకు అందించిన మాటలు. గింజలు చల్లారట. అమ్మ దాహానికి నీళ్ళు ఇస్తావా, అది ముందు ఒక బీజం, ఒక విత్తనం వేశారు. కొంత సంభాషణ జరిగింది. మనం ఇక్కడ అదంతా యోహాను సువార్త 4వ అధ్యాయంలోకి వెళ్ళాలి. మనం వెళ్ళటానికి కాదు, ఇప్పుడు జస్ట్ మనం తెలుసుకోవడానికి అనమాట.
విత్తనాలు. అడవు పావురానికి పరిశుద్ధ పావురం ఇక్కడ ఉంది, కూర్చుని అడవు పావురం వచ్చింది. అడవు పావురాన్ని పట్టుకుని పరిశుద్ధ పావురంగా చెయ్యాలి కాబట్టి ఆయన ఏం చేశారంటే గింజలు చల్లటం మొదలుపెట్టారు. అంతే, ఆ గింజల ద్వారాగా ఏమొచ్చేసిందండి? కుండ అక్కడ విడిచిపెట్టేసింది. అది మనం గమనించాలి. కుండ పట్టుకుని వచ్చింది. ఆ కుండను ఏం చేసిందటండి? నీళ్లు లేవు, కుండ లేదు, ఏమీ లేదు. నీళ్లు అయితే కుండను ఏం చేసిందంటే విడిచిపెట్టి ఆ కుండే పాత జీవితం. ఆ కుండ ఏం చేసిందండి? కుండని విడిచిపెట్టేసింది. పాత జీవితం అనే కుండని ఆమె విడిచిపెట్టేసింది. నూతన జీవితం అనేటువంటి కుండ యేసు ప్రభు వారు ఇచ్చినటువంటి ఆ యొక్క వాక్యం అనే విత్తనాలు ఆమె కడుపులో పెట్టుకుంది. రెండు రెండు నేను చేసినవన్నీ కూడా నాతో చెప్తున్నా ఆయన నేను మెస్సియే కాదా, ఈయన క్రీస్తు కాదా, రెండు రెండు అని చెప్పి ఏం చేసిందమ్మా? పిలుచుకొచ్చేసింది. ఊరు వారందరూ కూడా పిలుచుకురాగలిగింది. అంత దక్షత ఉంది ఆవిడ దగ్గర, అంత దక్షత. అందుకే ద్రాక్ష, దీక్ష, దక్ష, మోక్ష అని దైవజనులు చెప్పారండి. ద్రాక్ష గురించి చెప్పేశాను, దీక్ష, ద్రాక్ష, దీక్ష, దక్ష, మోక్ష అన్నీ అలాగే చెప్పారు. ఇప్పుడు ఇది కూడా ఏంటంటే గురి, గిరి, పురి, సిరి. గురి చెప్పండి, గురి, గిరి, తర్వాత పురి, సిరి, నాలుగు మాటలు. ఇందాకేం చెప్పాను? ద్రాక్ష, దీక్ష, దక్ష, మోక్ష, నాలుగేసి మాటలు. ఏడేసి మాటలు ఉంటాయి, ఐదేసి మాటలు ఉంటాయి దేవదాసాయి గారు చెప్పినటువంటి మాటలు. కనుక ఇవన్నీ కూడా ఎలాగుంటాయంటే పద పొందుకలో ఉంటాయి అన్నమాట. పర్యాయ పదాలు పద పొందుకలో ఉంటాయి. ఆయనకి అంత జ్ఞానం ఎలాగొచ్చేసిందో మరి దేవదాసయ్య గారికి అంత జ్ఞానము కలిగినటువంటి వారే. చక్కని పాటలు, చక్కని దండకాలు, చక్కని సంభాషణలు, ఎన్ని రకాల బైబిల్ నిండా ఉన్నటువంటి విషయాలన్నీ కూడా ఆ విధంగా దేవుడు నీకు నాకు కూడా తెలియచేశారనమాట. బైబిల్లో ఉండే కఠినమైనటువంటి విషయాలన్నీ కూడా ఒక చక్కని సరళిలో నీకు నాకు కూడా పెట్టినటువంటి మాట. నీ దగ్గర ఎలా తెలుసండి? పనసపండు అందరూ కూడా కొయ్యలేరంట. అరటిపండు అయితే చెప్పండి, అరటిపండు అయితే తొక్కతో పాటు తినేయచ్చు, మింగేయచ్చు, ఎందుకంటే అంత సులువు, అది సరళంగా ఉంటుంది. కానీ పనసపండు అయితేనో ఎవరో రావాలి, దానికి టాక్టీస్ ఉండాలి, కత్తిపీట దగ్గరేసుకోవాలి, నూనె చుక్క దగ్గరెట్టుకోవాలి. ఆ కత్తిపీట అది మళ్ళీ తొనలు పోకుండా గింజలు పోకుండా, తొనలు పోకుండా గింజలు పోకుండా చక్క తొన తొన బయటకు వచ్చేటట్లుగా దాన్ని ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు మాత్రమే దాన్ని కొయ్యగలుగుతారు. అలాగే దేవదాసాయి గారు మనకి ఏం చేశారటండి, పనస పండు ఒలిసి తొనలు బంగారపు పళ్ళులో పెట్టి నీకు ఇచ్చారంట, నాకు ఇచ్చారంట. అది మనం ఏం చేస్తున్నాం, తీసుకుని తినలేకపోతున్నాం అంటే. పనస పండేది ఎవరికి వస్తారు, ఎవరికి వస్తారు, ఆ కోసేవాళ్ళు వచ్చేదాకా దాన్ని అలా చూస్తా కూర్చుంటాం మనం. చేతనైతే కనుక చేతనైతే చేసేసుకుంటాం. కోడిని కోసేవాళ్ళు ఎవరు వస్తారు, ఎవరు ఆడపిల్లలు కూడా కోసేస్తున్నారు చాలామంది.
కోడిని చేప చేయడానికి కూడా ఎవరు వస్తారు, ఎవరు చేస్తారు? చేప చేయడానికి కానీ, కోడిని కోయడానికి కానీ, పనసపండు కోయడానికి కానీ ఏం కావాలన్నమాట అండి. ఇంకోటి చెప్పనా, ద్రాక్ష కాదు దానిమ్మ పళ్ళు కూడా తీయడానికి ఒక సూత్రం ఉందంట. మరి నాకు మొన్న పాస్టర్ గారు చెప్తున్నాను అనమాట, దాన్ని 4 చెక్కలు చేసేసి ఆ చెక్కని చేతిలో పెట్టుకుని పైన చాకెత్తుకుని వెళ్ళాలంటే గింజలు వచ్చేస్తాయంట. నేనైతే ఏం చేస్తున్నాను, పోలుస్తున్నాను అనమాట. ఎంత పగడబందీగా ఉంటాయో తెలుసండి అయ్యి, ఎంత అరేంజ్ చేశాడు ఆ గింజలు అందులో పెద్ద దేవుని యొక్క సృష్టి. పనసపండు అలాగెట్టారా, తండ్రి గరగర, తల్లి పీసు పీసు, బిడ్డలంట రత్నమాణిక్యాలంట. బిడ్డల దానికి ఎంత సామ్యం చెప్పారో చూడండి. తండ్రి గరగర పై పైన ఎలాగుందనమాట, పట్టుకుంటే చాలు గుచ్చేసుకుంటుంది అనమాట. లోపల పీసు ఎలాగుంటుంది, అది తల్లి అంట. బిడ్డలేమో రత్నాలను మాణిక్యాలను. ఆ రత్నాలు ఎవరు? రత్నమాణిక్యాలు అంటే తొన పైన ఉన్నది, ఆ లోపల ఉన్నటువంటి గింజ రత్న మాణిక్యాలు. ఒకవేళ అది అదైనా ఇదైనా రెండూ కలిపి రత్న మాణిక్యాలు అనమాట. దాన్ని ఒబ్బుడిగా ఒలిసిపెట్టే వాళ్ళు కావాలి. అలాగే దేవుని యొక్క వాక్యాన్ని కూడా గురి కలిగినటువంటి వారమే దేవుని వాక్యాన్ని ప్రజలకు మనము అందించవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక దేవుడు మనకి ఇక్కడ ఏం చెప్తున్నారంటే, చెరసాల్లో కూడా గురి చెదరనివ్వలేదు. ఎవరో? పౌలు గారు. కనుక ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా, నువ్వు ఏ దూరపు ప్రాంతం వెళ్ళినప్పుడు కూడా నువ్వు బైబిల్ నీ బైబిల్ నీ దగ్గర పెట్టుకో, నీ బైబిల్ నీ దగ్గర పెట్టుకుని చదువుకో. నువ్వు ఓ పాటల పుస్తకం పెట్టుకో. ఎప్పుడు అయ్యో నేను ఊరొచ్చాను కాబట్టి బైబిల్ తెచ్చుకోలేదు అనుకోవటానికి వీల్లేదు. కనుక బైబిల్ అందుకే మరి సుశీషమ్మ గారు ఆయన ఉండేవారు, విదేశం నుంచి వచ్చేవారు. ఈ స్థలం అంతా మనకి ఇచ్చిన ఆవిడ ఆవిడే. కనుక ఆవిడ ఏం చేసి తెలుసా, పొద్దున్నే మరి ఎన్నింటికి బయలుదేరేదో తెలీదు, స్నానం చేసి చక్కగా నీట్గా తయారైపోయి చిన్న సంచి పెట్టుకుని అందులో బైబిల్ ఉండేది, సైతాన్ ఎదిరింపుల పుస్తకము రాకడ, అది మనకి ఎప్పుడూ కూడా ఉండాలన్నమాట అండి. అది ఒక ఆయుధం, బైబిల్ ఓ పక్కన ఉండాలి ఆయుధం, సైతాన్ ఎదిరింపులు సమర్పణ పుస్తకము, మరి ఇంకోటి రెండవ రాకడ పుస్తకము, సైతాన్, ఇవన్నీ కూడా దైవలక్షణ పుస్తకాలు ఉంటాయి అందులో. అదే ఎదిరించడం అన్నమాట సాతానను. కనుక ఇవన్నీ కూడా ఒక భయం చేయించి ఇచ్చేవాళ్ళమ్మ ఇది వరకు. ఇప్పుడు ఎవరి దగ్గర ఉన్నాయో ఎవరి దగ్గర చిరిగిపోయో తెలియదు. అది అయిపోయింది పాత, నాకు రెండోది కూడా భయం చేసింది, అది కూడా చిరిగిపోయింది. కనుక ఇవి రోజు వాడతాం, ఇప్పుడు రోజు వాడతాం కాబట్టి అవి ఏమవుతాయంటే చిరిగిపోతూ ఉంటాయి. కనుక మళ్ళీ మనం చేయించుకుంటూ ఉండాలి, భయం చేయించుకుంటూ ఉండాలి. ఇది ఆయుధము విశ్వాసకి. బైబిల్ ఒక పక్క, ఈ యొక్క దైవజనం చెప్పినటువంటి మాటలు పుస్తకాలు ఒక పక్క ఉండాలి. ఇవి ఎప్పుడైతే ఉన్నాయో సాతాను మన దగ్గరికి రావడానికి అవకాశం భయపడుతుంది అటండి అది. ఎందుకంటే సైతాన్ని ఎదిరించేటటువంటి మాటల పాటలు అందులో ఉన్నాయి, పద్యాలు అందులో ఉన్నాయి. కనుక రక్షణ పద్యాలు ఉన్నాయి ఇందులో. కనుక అది లేనప్పుడు ఏది లేనప్పుడు కూడా దేవుడు ఒంటరిగానే ఉన్నారు.
ఆ దేవుడు జీవము కనుక పనిచేయకుండా ఉండలేరు. కనుక పనిచేసేయండి దేవుడు, నువ్వు పనిచేయాలి, నేను పనిచేయాలి. దేవుడు నిత్యము నిరంతరం పనిచేస్తూనే ఉంటాడు. ఆయన కునుకడు, నిద్రపోడు. కనుక అందుకే మన ఇళ్లలో ఉండే బిడ్డలు కూడా ముసలోళ్ళు ఏంటి మరి చిన్నపిల్లలు ఏంటి కొంతమందికి ఎలాగుంటారో తెలుసా అండి, ఆ పని అయ్యే వరకు కూడా నిద్రపోరు. ఆ పని అయ్యే వరకు ఒక గోల్ పెట్టుకుంటారు. కనుక అటువంటి పరిస్థితి మనం కూడా తెచ్చుకోవాలి. గురి చెదరనివ్వకూడదు అనేటువంటి మాట. కనుక ఇంకా మనం చూసినట్లయితే ఈ 18వ అధ్యాయంలో మనం చూస్తే పరుగెత్తుటలో ఏముండకూడదన్నామండి? మరుగుజ్జుతనం ఉండడానికి వీల్లేదు. మరుగుజ్జుతనం అంటే చేతులు కొరస, కాళ్ళు కొరస, ఇంకా చెయ్యాలన్నంత పని మనం చెయ్యలేము, చెయ్యాలన్నంత పని మనము చెయ్యలేము, దూరం మనము నడవలేము, పరుగెత్తలేము. కనుక మరుగుజ్జుతనము ఉండడానికి వీలేదు. దేవుని కానుకలు వేయాలంటే చెయ్యి కొరస అయిపోద్దంట మనకి. దేవుని దగ్గరికి వెళ్ళాలంటే కార్యక్రమానికి అబ్బే నాకు కాళ్ళు అవుతున్నాయి అంటామంట, నాకు ఒంట్లో బాగోలేదు అంటామంట. వంకలు బాగుండి కూడా ఏం చేస్తామంటే వంకలు పెడుతూ ఉంటాం దేవుని పనికి. కనుక ఇలాంటి అడ్లు తెడ్లు ఉండడానికి వీల్లేదు. గురి కలిగి ఉంటే కనుక, నువ్వు సాధించాలనుకుంటే కనుక, ఏంటమ్మది సాధించాలనుకుంటే నువ్వు గురి కలిగి ఉండాలంటే కొన్ని కష్టాలు అనుభవించవలసిందే. ఏదైనా సాధించాలంటే కష్టం కాదా? ఒకసారి ఆలోచన చేయండి. అరిసెలు వండాలంటే ఇప్పటికిప్పుడు వండేస్తానా నేను? ఎవరికి తెలియదా మీరు అలా మొక్కలు అలా పెట్టి కూర్చున్నారు? ఇప్పటికిప్పుడు నేను అరిసెలు చేసేయాలి, అవుతుంది ఇది? అవ్వదు. దానికి కొంచెం కష్టపడాలి, దానికి గోల్ ఉంది. అరిసెలు వండాలి అనుకున్నప్పుడు నువ్వు వారం రోజుల నుంచి ఆలోచన చేస్తావు, ఏ బియ్యం వెయ్యాలి, ఎప్పుడు నానబెట్టాలి, దాన్ని 2-3 పూటలు దాన్ని ఎలా కడగాలి, ఎలా పెట్టాలి. అది తెలిసిన వాళ్ళకే తెలుసు, కానీ మిగిలిన వాళ్ళకి అది నేను చేస్తానమ్మంటే అయిపోదాం. ఆ తెలిసిన వాళ్ళే చేయాలి. ఆ తర్వాత పాకం పట్టాలి, అదేంటి పిండి ఆడించాలి. కొట్టి వాళ్ళం ఇది వరకు, ఇప్పుడు ఆడేస్తున్నారు. అరిసెల పిండి కూడా ఏం చేస్తున్నారు మరి? ఆవకాయ పట్టాలంటే ఏం చేసేవాళ్ళమండి? ఉప్పు ఎండబెట్టుకుని దాన్ని ఎంతగా రోట్లో వేసి కుమ్మి జల్లించి మెత్తని ఉప్పుగా చేసుకుని పెట్టుకునేవాళ్ళం జాడీలో. ఏమ్మా మరి కారము మిరపకాయలు వేయించుకుని ఆడించుకుని, ఇప్పుడు రెడీమేడ్గా కాయలు ఎలాగొచ్చేస్తున్నాయి షాపు నుంచి కేజీ ఆవపిండో లేదా మా కారమో ఏదో తెచ్చేసి నూనె తెచ్చేసుకుని, ఆ తర్వాత ఏంటి మళ్ళీ నూనె ఆడించడానికి కూడా తెచ్చేవాళ్ళం కాదండి. నువ్వు పప్పు నువ్వులు కొని కుమ్మి ఆడించి నూనె చేసుకునేవాళ్ళం ఇంట్లో. నూనె చేసుకుని నూనె అలా పెట్టుకునేవాళ్ళు. అన్నీ రెడీ చేసుకున్నప్పుడు కాయ వస్తే కనుక ఆ రోజున ఆవకాయ మాగాయ ఇవన్నీ 2-3 రోజులు వారం రోజులు పెట్టేటువంటి పరిస్థితి. కనుక గురి కలిగి ఉన్నవారు ఏ పని చేయాలన్నా గురి కలిగినటువంటి వారు, నేర్చుకోవాలనుకుంటే గురి కలిగినటువంటి వారమే అంట, ఏదన్నా సాధించాలంటే గురి కలిగినటువంటి వారమే. ఈ కార్యక్రమాలన్నీ కూడా చక్కబెట్టుకోవడానికి ప్రభు యందు గురి కలిగి ఉండాలి, ప్రార్థన యందు గురి కలిగి ఉండాలి. మరి మోషే తల్లి గురి కలిగింది, ఆ సమూయేలు గారి తల్లి గురి కలిగినటువంటి ప్రార్థన చేశారు, నెరవేర్పులు పొందారు. అట్టి నెరవేర్పు పొందడానికి దేవుడు మనకి మరి కార్యసిద్ధి కలిగించును గాక.
ఆమేన్. ప్రభువా నీకు వందనాలు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. దీనులు మా యోగ్యులు ఎందుకు పనికిరాని చెత్తలాంటి వాళ్ళం. బైబిల్ నుంచి వాక్యం తీసుకున్నాం, వాక్యం నుంచి మీరు మాట్లాడారు. మాట్లాడిన మాట్లాడిన మా హృదయంలో భద్రపరచుకోవడానికి మా శక్తి చాలదు కనుక గురి కలిగినటువంటి వారమే ప్రార్థన, గురి కలిగినటువంటి వారి కార్యము కనుక కార్యము చెక్కబడినటువంటి వారమే నా తండ్రి, నీ చేతిలో చెక్కబడినటువంటి వారమే ఈ కార్యాలను కూడా చేసి నీ రాజ్య స్థాపన కొరకు, రాజ్య వృద్ధి కొరకు ప్రయాసపడటానికి అవకాశం కలిగించమని అతి శీఘ్రకాలంలో పెండ్లి కుమారుడుగా మా కొరకు రానయ్యున్న పునరుద్ధానుడైన యేసు ప్రభావముతో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. మరణాత.